సిగ్గుపరచదు, సిగ్గుపరచదు, సిగ్గుపరచదు. ఈ నిరీక్షణ నన్ను సిగ్గుపరచదు, సిగ్గుపరచదు, సిగ్గుపరచదు. ఈ నిరీక్షణ నన్ను సిగ్గుపరచదు. మరణమైన గాని, జీవమైన గాని, ఉన్నవైన గాని, రాబోవు అయిన గాని, మరణమైన గాని, జీవమైన గాని, ఉన్నవైన గాని, రాబోవు అయిన గాని, ఈ నిరీక్షణ నన్ను సిగ్గుపరచదు. ఈ నిరీక్షణ నన్ను సిగ్గుపరచదు, సిగ్గుపరచదు, సిగ్గుపరచదు. ఈ నిరీక్షణ నన్ను సిగ్గుపరచదు. గుడ్డివాడైన బర్తలోమయి తనకున్నదంతయు అర్పించిన వేళ, గుడ్డివాడైన బర్తలోమయి తనకున్నదంతయు అర్పించిన వేళ, తల్లి చెప్పిన బోధ నిరీక్షించగా యేసయ్య వస్తాడని, తల్లి చెప్పిన బోధ నిరీక్షించగా యేసయ్య వస్తాడని, ఈ నిరీక్షణ అతని సిగ్గుపరచలేదుగా, ఈ నిరీక్షణ అతని సిగ్గుపరచలేదుగా, ఈ నిరీక్షణ అతని సిగ్గుపరచలేదుగా.
పెక్కు మహిమయు ఘనత తనకు ఇచ్చెదా. పెక్కు మహిమయు ఘనత తనకు ఇచ్చెదా. సిగ్గుపరచదు, సిగ్గుపరచదు. ఈ నిరీక్షణ నన్ను సిగ్గుపరచదు. మరణమైన గాని, జీవమైన గాని, ఉన్నవైన గాని, రాబోవు అయిన గాని, వ్యాధి అయిన గాని, బాధ అయిన గాని, కలిమి అయిన గాని, లేమి అయిన గాని, ఈ నిరీక్షణ నన్ను సిగ్గుపరచలేదుగా. ఈ నిరీక్షణ నన్ను సిగ్గుపరచలేదుగా. ఈ నిరీక్షణ నన్ను సిగ్గుపరచలేదుగా. పెక్కు మహిమయు ఘనత తనకు ఇచ్చెదా. పెక్కు మహిమయు ఘనత తనకు ఇచ్చెదా. వరుడైన యేసు వస్తాడని వధువైన నేను నిరీక్షించి ఉండగా, వరుడైన యేసు వస్తాడని వధువైన నేను నిరీక్షించి ఉండగా, పెండ్లి వస్త్రము నాకు తెచ్చాడుగా, తెచ్చి ధరింపజేశాడుగా. పెండ్లి వస్త్రము నాకు తెచ్చాడుగా, తెచ్చి ధరింపజేశాడుగా. ఈ నిరీక్షణ నన్ను సిగ్గుపరచదు. ఈ నిరీక్షణ నన్ను సిగ్గుపరచలేదుగా. ఈ నిరీక్షణ నన్ను సిగ్గుపరచలేదుగా. పెక్కు మహిమయు ఘనత నాకు ఇచ్చెనా. పెక్కు మహిమయు ఘనత నాకు ఇచ్చెనా. సిగ్గుపరచదు, సిగ్గుపరచదు. ఈ నిరీక్షణ నన్ను సిగ్గుపరచదు, సిగ్గుపరచదు, సిగ్గుపరచదు. ఈ నిరీక్షణ నన్ను సిగ్గుపరచదు. మరణమైన గాని, జీవమైన గాని, ఉన్నవైన గాని, రాబోవువైన గాని, మరణమైన గాని, జీవమైన గాని, ఉన్నవైన గాని, రాబోవువైన గాని, ఈ నిరీక్షణ నన్ను సిగ్గుపరచలేదుగా. ఈ నిరీక్షణ నన్ను సిగ్గుపరచలేదుగా. ఈ నిరీక్షణ నన్ను సిగ్గుపరచలేదుగా. పెక్కు మహిమయు ఘనత తనకు ఇచ్చెదా. పెక్కు మహిమయు ఘనత తనకు ఇచ్చెదా. సిగ్గుపరచదు, సిగ్గుపరచదు. ఈ నిరీక్షణ నన్ను సిగ్గుపరచదు, సిగ్గుపరచదు, సిగ్గుపరచదు. ఈ నిరీక్షణ నన్ను సిగ్గుపరచదు.
అబ్బా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ యొక్క ప్రశస్తమైన ప్రభుని యేసుక్రీస్తు నామములో మరొక్కసారి ప్రభువా, నీ రక్తము కిందకి మమ్ములను సజీవంగా ఉంచేందుకు నీకే స్తోత్రములు ప్రభువా. నీవు సజీవముగా ప్రభువా ఉన్నావు కాబట్టే నీ వధువు కూడా సజీవంగా ఉన్నది ప్రభువా. ఎందుకనగా నీవు మాకు వాగ్దానం చేశావు ప్రభువా. ఓ మాలోను మాతోను ఉంటానని చెప్పిన దేవుడువు నిశ్చయముగా ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, ఫిబ్రవరి 1 VOLUME 4 కుటుంబ బలిపీఠం చదువుతూ ఉండగా పూర్తిగా నీ ఆత్మను కుమ్మరించండి. మాతో మీరే మాట్లాడి ఈ గడియ కావలసిన ఆత్మను పూర్తిగా ప్రభువా మాకు దయచేయండి. జగత పునాది వేయబడక మునిపే నీ వధువుకు నీ భార్యకు ఏది దాచిపెట్టి ఉన్నావో ప్రభువా, అది మేము ఈ ఉదయకాల సమయం మేము పొందుకుందుము గాక. దాని ప్రకారం మేము జీవించుదుము గాక.
జీవించుట కాదు కానీ ప్రభా, మేము ఆ ఎత్తబాటులో ఉందుముగాక. నీవే మాకు సహాయము దయచేయమని చదువుతూ ఉండగా ప్రభా, మా యొక్క పెదవులను సరిచేసి పరిశుద్ధాత్మ ద్వారా నడిపించడానికి సహాయము దయచేయమని మా ప్రభు రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము. ఆమేన్. ప్రకటన 7:9. అటు తరువాత నేను చూడగా, ఇదిగో ప్రతి జనములో నుండి, ప్రతి వంశములో నుండి, ప్రజలలో నుండి, ఆయా భాషలు మాట్లాడు వారిలో నుండి వచ్చి ఎవడను లెక్కింపజాలని ఒక గొప్ప సమూహము కనబడెను. దానియేలు 70 వారము 61-08-06 వర్తమానం. ఆమె నిజమైన క్రీస్తు వధువు, ప్రతి సంఘకాలములో నుండి ఎన్నుకొనబడింది. మొదటి ముద్రలో వధువు ఆ మర్మయుక్తమైన శరీరం పరిశుద్ధాత్మ ద్వారా మనము ఆ మర్మయుక్తమైన శరీరంలోకి బాప్టిజం పొందాము. ఆరవ ముద్రలో 63-0323. అన్యులైన వారు అన్యజనులలో నుండి తీసుకోబడిన ప్రజలు. అది అన్యజనులై ఉండవలసినది. ప్రపంచములోని ప్రజలందరూ కలిసి అప్పుడప్పుడు యూదుడు అందులోనికి వచ్చెను. చూడండి, అరేబియా, ఐరన్, ఇండియన్స్ ఎవరైనా కానీ ప్రపంచమందలి ప్రజలు ఈ పుష్ప గుచ్చము లాంటి పెండ్లి కుమార్తెను ఏర్పడను. అవునండి, ఆమేన్. లవొదికయ సంఘకాలము 61-211 వర్తమానం. మరప్పుడు ఇజ్రాయేలు అంతా రక్షింపబడును, ఎందుకంటే ఆయన వారిని ఒక వ్యక్తిగా కాకుండా ఒక దేశముగా తీసుకుంటాడు. కానీ మీకు మరియు నాకు అది వ్యక్తిగతం, ఎందుకంటే ఆయన యూదుల యొద్దకు వస్తాడు. అపోస్తుల కార్యముల పుస్తకములో ఆయన అన్యుల యొద్దకు తన నామము కొరకు అన్యుల నుండి ఒక ప్రజలను తీసుకోవడానికి వచ్చాడు. తన వధువు ఒక జనము. ఇక్కడ ఒకరు, అక్కడ ఒకరు, ఇక్కడ ఒకరు. మరియు ఆయన మనతో వ్యక్తులుగా వ్యవహరిస్తాడు. మరియు జాతి, మతం లేదా రంగుతో సంబంధం లేకుండా ఆయన మనతో వ్యక్తులుగా వ్యవహరిస్తాడు. ఆయన తన బలిపీఠంపై ఉంచే పుష్పగుచ్చం అది.
కానీ యూదులుగా ఆయన ఎల్లప్పుడూ ఇజ్రాయేలుతో ఒక దేశముగా వ్యవహరించాడు. వారు ఒక జాతి జనము, ఆయన దేశం. ఆమేన్. బూరల పండుగ వర్తమానము 64/07/19. మొన్నటి దర్శనము గురించి మీకు గుర్తుందా? దానిని ముందు ప్రదర్శన గుర్తుందా? దీనికి ముందు ఆదివారం అది ఎందరికి గుర్తుంది? అక్కడ అది ఎంతో సరిగ్గా వచ్చింది. దానిని మనం చూసాము. సరిగ్గా సంగముగా అని పిలువబడే అది ఆ మురికిది, దానిని మురికిదని పిలువబడటం మనం చూసాం. అది నీచమైన అసభ్యకరమైనదిగా కనబడింది. అయితే ఆ చిన్న వధువు ప్రతి దేశము నుండి ప్రతి ఒక్కరూ తమ తమ జాతి దుస్తులు ధరించి ప్రభువు ముందు పరిపూర్ణముగా నడుచుచుండిరి. మీరు గమనించండి, ఒక సమయం ఉంటుంది ఎప్పుడో వారు ఇలా అంటారు, సరే, శ్రమలకు ముందు సంఘము వెళ్తుందని నేను అనుకున్నాను. ఒక ఎత్తబడటం ఉందని నేను అనుకున్నాను. అయితే ఇది ఇప్పటికే గడిచిపోయింది మరియు మీకది తెలియదు. ఆయన ఒకసారి యోహాను గురించి అదే చెప్పాడు, మీకు తెలుసా? ఎలా ప్రవక్తలు శాస్త్రులు ఏలియా ముందుగా రావాలని ముందుకు అంటున్నారు అని అడిగారు. అయితే అతడు ఇదివరకే వచ్చాడు అని ఆయన అన్నాడు. శిష్యులకు కూడా అది తెలియలేదు. వారనుకున్నట్లే అతనికి జరిగించిరి. మరి ఎత్తబడుట కూడా అలాగే ఉంటుంది. ఒక గంటలో ఆయన అలా చేస్తానని వాగ్దానం చేశాడు. ఏలియాను అలా చూపిస్తానని ఆయన వాగ్దానం చెయ్యలేదు, కానీ వధువును అలాగే తీసుకుంటాను అని వాగ్దానం చేశాడు. మీరనుకోనని గడియలో అకస్మాత్తుగా ఒక మార్పు కనురెప్పపాటులో తీసుకొని పోబడతారు. మీరు ఆ సమయంలో విడబడతారు. ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధ నామం బట్టి నీకు స్తోత్రములు.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక. నీ రాజ్యం వచ్చును గాక. నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లును భూమి యందును నెరవేరును గాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించిన ప్రకారములను మా రుణములు క్షమించుము. మమ్ములను శోధనలోకి తేక దుష్టుల నుండి తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలము, మహిమ నిరంతరము నీవే ఉన్నావు. ఆమేన్.
ఆమేన్.